దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కృపానిధి పరిచర్య తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రత్యేకంగా ఈరోజు లైవ్లో మీ కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు యొక్క విలువైన కృపను దేవుడు అనుగ్రహించారు. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా కృపానిధి సంఘ బిడ్డలందరికీ, లైవ్ వీక్షించుచున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రత్యేకంగా ప్రార్థన చేసుకొని మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానించి మనం ప్రత్యేకంగా ప్రార్థనలు ఏకీభవించుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్య, నీకే స్తోత్రములు. నీ కృపను బట్టి ప్రత్యేకంగా లైవ్లో బిడలందరి కొరకు ప్రార్థించడానికి నీవిచ్చిన విలువైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. శ్రేష్టమైన కృపతో నింపి కాపాడండి, బలపరచండి. వారి యొక్క అవసరతల నిమిత్తం, కొదువులు కొరతల నిమిత్తం ప్రార్థించుతుండగా నూతనమైన కార్యాలు జరిగించండి. కృపానిధి సంఘ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మేలు చేత తృప్తిపరిచి గొప్ప కార్యాలు జరిగించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం చదివి దేవుని వాక్యమును ధ్యానించుదాం. సామెతల గ్రంథం సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. మనం చదివిన లేఖన భాగంలో భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. మనం దేవునికి అర్పించే బలుల కన్నా, అంటే మనం చేసే ప్రార్థన కన్నా కూడా మనం దేవునికి చాలా ప్రాముఖ్యమైన వారం. దయచేసి లైవ్లో పాల్గొంటున్న వారు మీ యొక్క ప్రార్థన అవసరతలను తెలియపరచండి. మీ అందరికీ వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుణ్ణి మహాకృపను బట్టి లైవ్లో ప్రార్థించడానికి దేవుడు శ్రేష్టమైన కృపనిచ్చారు. మీ ప్రార్థన అవసరతలను ప్రత్యేకంగా లైవ్లో మీ ప్రార్థన అవసరతలను తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి లైవ్లో పాల్గొంటున్న వారు లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకు చేరుతుంది. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. ఈ విలువైన మధ్యాహ్న కాల సమయంలో ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థించడానికి దేవుడు యొక్క విలువైన సమయాన్ని దేవుడిచ్చారు. దేవుని మహాకృపను బట్టి లైవ్లో పాల్గొనేవారు మీ పేరు, మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం చదివిన లేఖన భాగంలో భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. భక్తిహీనులు అంటే భక్తిని భక్తిగా చేయని వారిని భక్తిహీనులు అంటారు. భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించిన వారిని, భక్తిని భక్తిగా చేయని వారిని భక్తిహీనులు అంటారు. భక్తిహీనుల ప్రార్థన దేవునికి ఆనందకరం కాదు. భక్తిహీనుల యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరించడు. కారణం ఏమిటంటే భక్తిలో లోభం, భక్తిహీనత ఉండటం వలన ఆ భక్తిహీనులు అర్పించు బలులు, అంటే భక్తిహీనులు చేసే ప్రార్థనను దేవుడు అంగీకరించడంట. ఆ ప్రార్థనకు దేవుడు జవాబు దయచేయడు. మరి ఎవరి ప్రార్థన దేవుడు వింటాడంటే యథార్థవంతుల ప్రార్థన దేవుడు వింటాడంట.
సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చదివాం, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. దేవుణ్ణి మహాకృపను బట్టి దేవుణ్ణి సేవించే ప్రతి ఒక్కరు కూడా భక్తి ఎలా చేయాలి అంటే యథార్థంగా భక్తి చేయాలి, యథార్థంగా ఉండాలి. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఎప్పుడైతే యథార్థంగా భక్తి చేస్తామో మన భక్తిని దేవుడు అంగీకరిస్తాడు. మన యొక్క భక్తి దేవుడు దేవునికి ఆనందము, సంతోషం కలిగిస్తుంది. కనుక మనం ప్రార్థన ఎలా చేయాలి అంటే మనం భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించి యథార్థవంతులమై మనం భక్తి చేయాలి. దయచేసి ప్రార్థన చేస్తాను మీ కొరకు. ప్రార్థనలు ఏకీభవించండి. మీ పేరు, అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. అరుణ గారు ప్రైజ్ తలాడండి. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. మీ పేరు, మీ యొక్క సమస్య, మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తాము. ప్రేయర్ చేయండి అన్న. Praise the lord. అరుణ గారు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము మీ కొరకు. జాబ్ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యం జరిగించి మరి ఎగ్జామ్లో దేవుడి విజయం ప్రసాదించి జాబు ప్రసాదించినట్లు మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, అరుణ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. దయగలిగిన మీ హస్తం తోడుగా ఉంచండి అయా. మరి రైల్వే అయా తండ్రి స్టాప్ అయా తండ్రి, మరి ఎగ్జామ్ రాసి ఉండగా నీ కృప ద్వారా గొప్ప కార్యం జరిగించండి అయ్యా. ఎగ్జామ్లో విజయం ప్రసాదించండి, పాస్ అవటానికి నీ కృపనిచ్చి అదేవిధంగా జాబ్ కూడా మీరు అనుగ్రహించండి. ఆశించిన రీతిగా అద్భుతం జరిగించండి. ప్రతి అవసరత తీర్చండి, ప్రతి అక్కర తీర్చండి. శ్రేష్టమైన మేలులతో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. జాబు ప్రసాదించి అన్ని విషయాల్లో తోడై ఉండి సహాయం చేసి బలపరచమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord అండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా దయచేసి లైవ్లో పాల్గొంటున్న వారు మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ పేరు, అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. కృపానిధి పరిచర్య తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను.
లైక్ చేయండి. మీరు ఆ లైవ్లో పాల్గొంటున్న వారందరూ కూడా దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా అనేకులకు చేరుతుంది కనుక అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. దేవి గారు ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ పేరు అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాము. లైక్ చేయండి. అందరూ దయచేసి లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకు అనేకులకు చేరుతుంది. అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. మీ పేరు అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. కృపానిధి పరిచర్య తరపున మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాం. దేవుడు అన్ని విషయాల్లో మీకు దేవుడు తోడై ఉండి సహాయము చేయునుగాక. Amen, amen. Praise the lord అండి. Praise the lord. Nihal గారు ప్రైజ్ the lord. దేవుడు మీకు తోడై ఉండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మీ అందరికీ తోడై ఉండి శ్రేష్టమైన కృపనిచ్చి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రైజ్ the lord అండి. నిహాల్ గారు ప్రైజ్ the ప్రార్థన చేస్తాము. మీ యొక్క ఫ్యామిలీ, మీ యొక్క కుటుంబం కోసం ప్రార్థన చేస్తాము. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి అయ్యా, నిహాల్ గారు వారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన నీ హస్తం బిడ్డలకు తోడుగా ఉంచి ఆశీర్వదించండి, మేలు చేత తృప్తిపరచండి, ఉన్నతమైన కృపతో నింపి కాపాడండి అయ్యా. అయ్యా వారి యొక్క కుటుంబాన్ని దీవించండి. వారి యొక్క కుటుంబానికి ఉన్న అవసరతలను, కొదువులు, కొరతలు తీర్చి వారి కుటుంబ సభ్యులందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇచ్చి మేలు చేత తృప్తిపరచండి. అన్ని విధాలుగా తోడుగా ఉండి సహాయం చేసి బలపరచమని, వారి యొక్క కుటుంబాన్ని అన్ని విషయాలు ఆశీర్వదించమని, ప్రతి అవసరత తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the lord అండి. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. నా పేరు ఎస్తేర్. ప్రైజ్ the lord అండి. ఎస్తేర్ గారు ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తామండి. ఎస్తేర్ గారు ప్రార్థన చేస్తాము. ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎస్తేరు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. దయగలిగిన నీ హస్తం తోడుగా ఉంచండి. వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, మేలు చేత తృప్తిపరచండి. వారి యొక్క భర్త గారిని ఇచ్చిన కుటుంబ వ్యవస్థను దీవించి అయ్యా వారి యొక్క భర్త గారిని త్రాగుడు బానిసత్వం నుంచి ప్రతి లోకంలో నుంచి విడిపించి అయా రక్షణ అనుభవంలో ఆధ్యాత్మికంగా ముందు కొనసాగటానికి నీ కృప దయచేయండి, ఆశీర్వదించండి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయండి. మేలు చేత తృప్తిపరచండి. ఘనమైన గొప్ప కార్యాలు కుటుంబంలో జరిగించి మహిమ పొందమని, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఎస్తేరు గారండి, ప్రైజ్ the lord. మీ కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. దయచేసి లైక్ చేయండి, అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుందండి. లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. మీ పేరు, మీ ప్రార్థన అవసరతలను తెలియపరచండి. మీ కొరకు మేము ప్రా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. Praise the lord. Nihal గారు ప్రార్థన చేస్తామండి. అప్పులు తొలగిపోనట్లు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోనట్లు. ఓకేనండి, ప్రార్థన చేస్తాము. మహాపరిశుద్ధుడా, నిహాల్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. దయగలిగిన నీ హస్తం తోడుగా ఉంచి మేలు చేత నింపండి, ఆశీర్వదించండి. అయ్యా నీకే స్తోత్రం. వారికి ఉన్న అప్పుల భారాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోనుగాక. వారి యొక్క భర్త గారిని రక్షణ మార్గంలోనికి నడిపించండి. యేసు నామంలో గొప్ప కార్యం జరిగించండి ప్రభువా. అయా సౌలును పౌలుగా మార్చిన దేవుడు తండ్రి, ఆ కుమారుని యొక్క మనోనేత్రము తెరవజేసి గొప్ప రక్షణ ప్రసాదించిన కృపలో బలపరిచి వారికున్న అప్పుల భారాలు, ఆర్థిక సమస్యలు, ప్రతి ఇరుకులు ఇబ్బందులు తొలగించి సమృద్ధిని దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేస్తామండి మీ కొరకు ప్రత్యేకంగా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. తోట పింకీ తోట గారు, ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తామండి ప్రెగ్నెన్సీ కొరకు. ఓకేనండి, ప్రార్థన చేస్తామండి. మహాగణుడ, మహోన్నతుడ, ప్రత్యేకంగా అయ్యా తన్ని ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన హస్తం చాపి అయ్యా ప్రెగ్నెన్సీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం ఇచ్చి యేసు నామంలో కృపనిచ్చి కాపాడండి, బలపరచండి. అయ్యా మేలు చేత తృప్తిపరచండి. అయ్యా నీకే స్తోత్రములు. అయ్యా గర్భఫలమును ఇచ్చు బహుమానమయ్యా. అయ్యా బిడలకు సహాయం చేసి మేలు చేత తృప్తిపరచండి. అయ్యా తండ్రి అద్భుతము జరిగించి నా ప్రభువ. అయ్యా గర్భఫలం ఇచ్చి అయ్యా తండ్రి నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా ప్రెగ్నెన్సీ అయ్యా తను మంచి ఆరోగ్యం ఇచ్చిన ఆయన మీ రెక్కల నీడలో భద్రపరిచి అయ్యా నీ కృప ద్వారా ఆశీర్వదించండి. అన్ని విధాలుగా తోడుగా ఉండి సహాయం చేసి బలపరచమని, అయ్యా మేలు చేత తృప్తిపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఓకేనండి, ప్రార్థన చేస్తామండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రాజేష్ గారు ప్రైజ్ the lord. ఓకేనండి, ప్రార్థన చేస్తామండి. షాలేం రాజు కొరకు ప్రార్థన చేస్తాము. మహాగణుడ, మహోన్నతుడ, షాలేం రాజు కొరకు ప్రార్థిస్తున్నాం. దయగలిగిన నీ హస్తం తోడుగా ఉంచి ఆ కుమారుని ముట్టుకోండి, తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం ప్రసాదించండి, జ్వరము నుండి విడిపించండి అయ్యా. అయ్యా గాయపడిన కరములతో తాకి మంచి ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచమని, అయ్యా నీ కృపచేత నింపి బలపరచమని, అయ్యా జ్వరము నుండి విడిపించి స్వస్థపరిచి ఆరోగ్యం ప్రసాదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేస్తామండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీ పేరు, మీ ప్రార్థన అవసరతలను తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయికి నేను ఇష్టం, మా లవ్ సక్సెస్ కావాలని ప్రార్థన చేయండి. బ్రదర్, ప్రార్థన చేస్తా కానీ తల్లిదండ్రులకు ఇష్టం లేకోకుండా ఏ పని చేయవద్దు. ఒక సేవకునిగా తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మీ ఇద్దరు ప్రేమించుకున్నారు. అయితే తల్లిదండ్రులు కూడా ఇష్టం ఉండాలి, తల్లిదండ్రులు కూడా వారి యొక్క సమ్మతి ఉండాలి. తల్లిదండ్రులకు ఇష్టం లేకోకుండా, పెద్దలకు ఇష్టం లేకోకుండా మీరు ఏ పని కూడా చేయవద్దు. ఎందుకంటే తల్లిదండ్రులకు అవమానం తెచ్చే పనులు, తల్లిదండ్రులకు మరి అవమానం తెచ్చే పనులు ఏ పని కూడా మనం యవనస్తులు చేయకూడదు. దయచేసి యవనస్తులకు ఒక సేవకునిగా నా రెండు చేతులు జోడించి తెలియపరుస్తున్నాను. ఒక సేవకునిగా తల్లిదండ్రులకు దుఃఖం కలిగించే పనులు, తల్లిదండ్రులకు అవమానం తెచ్చే పనులు ఏ పని కూడా మనం చేయవద్దు. ఒకవేళ మీరు ప్రేమించుకుంటే తల్లిదండ్రులకు తెలియపరచండి. మీ తల్లిదండ్రులు ఏది చెబితే అది చేయండి. ఒకవేళ మీ తల్లిదండ్రులకు ఇష్టమైతే దేవుని కృపను బట్టి మీకు దేవుడు తోడుగా ఉంటారు. మీ యొక్క వివాహం కూడా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఇష్ట ప్రకారం మరి జరిగినట్లు మీరు తల్లిదండ్రులకు తెలియపరచండి. వారు ఏది ఏది చెబితే అది చేయండి. ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే దేవునికి స్తోత్రం. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే తల్లిదండ్రులు చెప్పినట్లు మనం యవనస్తులైన వారు చేయాలని మనం చేస్తున్నాను. తల్లిదండ్రులకు దుఃఖం కలిగించే పనులు, ఆ తల్లిదండ్రులకు అవమానం తెచ్చే పనులు దయచేసి చేయవద్దు. లోకంలో మనం చూస్తున్నాం, చాలామంది తల్లిదండ్రులు ఆ దుఃఖపడుతున్నారు. చాలామంది తల్లిదండ్రులు తల దించుకొని తిరిగే పరిస్థితులు. ఎందుకంటే యవనస్తులు చేస్తున్న పనులను బట్టి తల్లిదండ్రులు చాలా కృంగిపోతున్నారు. దయచేసి ఆ ఒక సేవకునిగా తెలియపరుస్తున్నాను, యవనస్తులు గనక దయచేసి అర్థం చేసుకోండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాగణుడా, అయ్యా నీ కృపనిచ్చి ఆశీర్వదించండి. మహాగణుడా, మరి యవనస్తులు ఎక్కడ కూడా తొట్టిల్లుకోకుండా యవన బిడ్డలయ్యా నీ కృపలో భద్రపరచండి. అయ్యా తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డలుగా బిడ్డలను మీరు ఆశీర్వదించండి. అయ్యా నీకే స్తోత్రములు. నీ చిత్తానుసారంగా అయ్యా తల్లిదండ్రులకు ఒకవేళ అయ్యా ఇష్టమైతే నీ యొక్క ప్రణాళిక చొప్పున తల్లిదండ్రులకు ఇష్టమైతే ఆ కార్యం మీరు జరిగించండి. అయ్యా తండ్రి, యవన బిడ్డలు తొట్టిల్లుకోకుండా వారిని స్థిరపరిచి బలపరిచి కార్యం జరిగించమని, తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డలుగా, తల్లిదండ్రులకు అయ్యా తండ్రి, అయ్యా నా ప్రభువ, అయ్యా తన ఘనత తెచ్చే బిడ్డలుగా యవనస్తులు మీరు బలపరిచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. దయచేసి ఒక సేవకునిగా తెలియపరుస్తున్నాను, తల్లిదండ్రులకు ఇష్టం లేకోకుండా ఆ వివాహం, ప్రేమ విషయాలు అలా అలాంటివి దయచేసి తల్లిదండ్రులకు ఇష్టం లేకోకుండా యవనస్తులు చేయవద్దు. ఆ ఎందుకంటే భవిష్యత్తులో రానున్న దినాల్లో ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. కనుక తల్లిదండ్రులు ఏది చెబితే అది చేయండి. మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు, మీ తల్లిదండ్రులు ఆనందిస్తారు మిమ్మల్ని బట్టి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. దయచేసి లైక్ చేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. నిహాల్ గారు, ప్రైజ్ the lord. Okay, నేను ప్రార్థన చేస్తాము. మహాగణుడ, మహోన్నతుడ, కాలు అయా బోన్స్ ఆపరేషన్ జరిగి ఉండగా నీ కృపచేత ముట్టుకోండి, తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం ప్రసాదించండి. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. అయ్యా మరి సర్జరీ జరిగి ఉండగా మంచిగా సెట్ అవ్వటానికి సహాయం చేయండి. యేసు నామంలో స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ప్రసాదించండి. అయ్యా విరిగిన ఎముకలను కట్టే దేవుడు అయ్యా, నీ కృపచేత నింపి కాపాడి స్వస్థపరిచి ఆరోగ్యంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the lord అండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుంది. Praise the lord.
ఓకే అండి, ప్రార్థన చేస్తామండి. నిహాల్ గారు మరి ఐసీలో ఉన్న ఆ యొక్క బాబు కొరకు ప్రార్థన చేస్తాము. మహాగణుడ, మహోన్నతుడా, నీ సన్నిధి తోడుగా ఉంచి ప్రత్యేకంగా నా ప్రభు ఐసీలో నా యొక్క బాబుని మీరు ముట్టుకోండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం ప్రసాదించండి. గాయపడిన కరములతో తాకి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపచేత నింపి కాపాడండి. యేసు నామంలో స్వస్థత కలుగును గాక. ఆ చిన్న బిడ్డకు మంచి ఆరోగ్యం ఇచ్చి అయ్యా నీ కృపచేత నింపి క్షేమంగా ఇంటికి నడిపించి, హాస్పిటల్లో నుండి క్షేమంగా ఇంటికి నడిపించి బిడ్డను స్వస్థపరచమని, ఆరోగ్యంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకేనండి, ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. రాజుగారు ప్రైజ్ the lord. మీ కొరకు ప్రార్థన చేశాను. తల్లిదండ్రులు.